కొమ్మూరి గోల్డ్ బయర్స్ తాకట్లో ఉన్న బంగారం విడిపించి ఆ రోజు మార్కెట్ రేటు కట్టి మిగిలిన డబ్బు మీకే ఇస్తారు. Contact number 9247538993.
నమస్తే అమ్మ. అమ్మ, మనం ఏ పూజ చేద్దామన్నా ముందు విఘ్నేశ్వరుని పూజిస్తాం. సో పిల్లలు కూడా వినాయక చవితి రోజు వినాయకుని కోరుకోండి, మనకి మీకు కావాల్సిన విద్యను అందిస్తారు అని చెప్తూ ఉంటారు మన పెద్దవాళ్ళు. సో గణపతిని మనం ఆరాధించిన లేకపోతే ఉపాసన చేసినా కూడా మన కోరికలు తీరుస్తారు అని విన్నాను. సో దీని గురించి, ఉపాసనలో ఉన్న రహస్యాల గురించి తెలియజేస్తారా?
అసలు గణపతి అంటే అర్థం ఏమిటో తెలుసుకుందాం. గణపతి, గణాధిపత్యం ఎలా వచ్చిందో అందరికీ తెలుసు. ఎందుకు అని అంటే ఆయన ఇద్దరు శివయ్యకి ఇద్దరు పిల్లలు. ఒక ఆయన పేరేమో సుబ్రహ్మణ్య స్వామి, రెండో ఆయన పేరు గణపతి. ఫస్ట్ ఈయనే గణపతి సుబ్రహ్మణ్యుడు. గణపతి సుబ్రహ్మణ్యుడు అయితే ఏమవుతుంది అంటే వాళ్ళు ఇద్దరు ఏమవుతుంది, ఒకరోజు ఇద్దరిని పిలుస్తారట తండ్రి. పిలిచి అంటారట, అమ్మ మీ ఇద్దరిలో ఒకళ్ళకి గణాధిపత్యం ఇవ్వాలనుకుంటున్నాను, ఎవరు అర్హులు అని ఎలా చేస్తాను అంటే మీరిద్దరూ వెళ్ళి మొత్తం సకల పుణ్యనదుల్లోనూ స్నానం చేసి ఎవరు ముందుగా వస్తారో వాళ్ళకే గణాధిపత్యం అని అంటారట. అనగానే అసలు సుబ్రహ్మణ్య స్వామి ఏం ఆగకుండా ఎలాగూ నేనే గెలుస్తాను, నాదే గణాధిపత్యం అని చెప్పేసి వాహనం వేసుకుని చాలా ఫాస్ట్ గా వెళ్ళిపోతారట.
ఆయన వాహనం వేసుకుని
ఈయన ఇక్కడే నుంచుని ఉంటాడట. ఎవరు? గణపతి.
గణపతి.
నుంచుని ఉంటే అదేమిటి తమ్ముడు వెళ్ళిపోయాడు కదా, నువ్వు ఇంకా వెళ్ళలేదేమిటి అని అడుగుతారట. అడిగితే తండ్రికి చాలా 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 వినయంగా నమస్కారం చేసి తల్లికి తండ్రికి ఒకటి చెప్తారట. ఏంటి అని అంటే, నారాయణ మంత్రం కొన్ని కోట్ల సార్లు చదవడం కంటే, భూమి చుట్టూ 21 సార్లు ప్రదక్షిణ చేయడం కంటే, తల్లి తండ్రి చుట్టూ 3 సార్లు తిరిగితే, అంటే సకల నదులలో స్నానం చేయడం కంటే, తల్లి తండ్రి చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేసి వాళ్ళకి నమస్కారం చేస్తే ఆ ఫలితం వస్తుంది అని పలానా చోటు చదివాను, ఇది ఇప్పుడు వర్తిస్తుందా అని అడుగుతారట. అంటే ఈ పరీక్షలో ఇది వర్తిస్తుందా అని. ఎందుకంటే ఫిజికల్ గా ఆయనకున్న పొట్ట కానీ ఆయనకున్న వాహనం కానీ ఇవేమి సపోర్ట్
చేయవు, వెళ్ళడానికి కూడా కుదరదు.
అందుకని చెప్పేసి ఆయన అంటారట. అనేసరికి అప్పుడు శివుడు అంటాట కుదురుతుంది అని అంటారట. వెంటనే ఆయన 3 సార్లు ప్రదక్షిణ చేసి తల్లి తండ్రికి నమస్కారం చేసి వాళ్ళ పాదాల నుంచి వచ్చిన తీర్థాన్ని ఏం చేస్తారు అంటే వాళ్ళ పాదాలను కడిగి తర్వాత శిరస్సు మీద చల్లుకుంటాడు, స్నానం అయిపోయింది. ఇంకా ప్రతి చోట సుబ్రహ్మణ్య స్వామి స్నానం చేయడానికి వెళుతూ ఉంటే గణపతి వచ్చేస్తున్నట్టు కనిపిస్తూ ఉంటుందిట. తీరా వచ్చేసరికి ఇక్కడ గణపతి ఆల్రెడీ ఉంటాడు. ఇది ఎలా సాధ్యం అన్నది అసలు అర్థం అవదు సుబ్రహ్మణ్య స్వామికి. అప్పుడు ఇది జరిగింది అని చెప్పేసి శివయ్య చెప్తారు. చెప్పి గణాధిపత్యాన్ని ఎవరికి అంటే విఘ్నేశ్వరుడికే ఇస్తారట.
ఎందుకు ఇచ్చాడు అని అంటే, ఇప్పుడు మామూలుగా మనం ఏదైనా ఒక పని చేయలేము అనుకోండి, అసలు సపోజ్ అంటే నాకు రాదు అన్నప్పుడు జనరల్గా చాలామంది ఏం చేస్తారు, టెన్షన్ అయిపోతారు, టెన్షన్ అయిపోయి ఇంకేమీ చేయరు.
భయపడతారు, టెన్షన్ అవుతారు. అవును.
కానీ అంత తనకి తను ఇతనితో పోటీ పడలేడని ఆయనకి తెలుసు. తెలుసున్నప్పుడు ఆయన ఏం బాధపడిపోలేదు, పోటీ పడదామని ట్రై చేయలేదు. ఆ టైంలో దేన్ని ప్రదర్శించాడు అంటే ఆయన బుర్రని వాడాడు.
బుర్రని.
ఎంత అంటే అంత నిశితమైన అంటే జనరల్గా టెన్షన్ పడే టైంలో అసలు అతను అంత కుశలంగా అంటే అంత గొప్పగా ఆలోచించి చాలా సున్నితమైన ఆలోచన. ఎందుకు అంటే అది చాలా చాలా సెన్సిటివ్ అనమాట. అలాంటి ఆలోచన ఎవరికి రాదు. కాబట్టి అంత గొప్పగా ఆలోచించగలిగే తెలివి ఎవరికి ఉంది అంటే గణపతికి. అందువనే విద్య అన్నది ఎందువల్ల మనోమయం కోసం అంటే ఆయనకి మనస్సు మీద కాన్సన్ట్రేషన్ చాలా ఎక్కువ.
ఎక్కువగా ఉంటుంది.
ఎప్పుడైతే మీ మనస్సు మీద నిగ్రహం మీకుందో మీరు ఏదైనా సాధించగలుగుతారు. ఆ మనస్సే ఇటు అటు ఊగిందనుకోండి మనం ఏం చేయలేం. సో ఇక్కడికి వచ్చేసరికి ఆయన దోగదనమాట. కరెక్ట్గా ఆయనకి ఆ టైంకి ఏం ఆలోచించాలో అది ఆలోచించగలడు. అంటే గణపతి మనతో ఉంటే ఏమొస్తుంది అంటే అంత మంచి బుద్ధి వస్తుంది. అందుకే ఆయన ఇద్దరు భార్యలు ఉన్నారు చూడండి, ఒక ఆవిడ బుద్ధి అంటారు, రెండో ఆవిడని సిద్ధి అంటారు.
సిద్ధి అంటారు.
అంటే అర్థం ఏమిటి అంటే మన బుద్ధి ఎప్పుడైతే ఇంత బాగా పనిచేసిందో ఏ మంత్రం చేసినా సరే సిద్ధిస్తుంది. అంటే ఏంటి అంటే ఆ మంత్రదేవత యొక్క శక్తి వస్తుంది మన దగ్గరికి.
ఓకే.
ఎందువల్ల అంటే గణపతి ఉపాసిస్తే ఏమవుతోంది, అసలు సిద్ధి అన్నది ఎలా వస్తుంది అని అన్నప్పుడు గణపతి ఎలా తయారయ్యాడో మనందరికీ తెలుసు. అమ్మవారు నలుగు పెట్టుకుంది, దానికి ప్రాణం పోసింది, ఆయన పేరు గణపతి అని.
దాంతో
ఇక్కడ నలుగు పెట్టుకోవడం అంటే అర్థం ఏమిటి? శరీరానికి పట్టిన మురికిని వదిలించుకోవడం.
వదిలించుకోవడం.
ఈ శరీరానికి ఏం మురికి పట్టిందండి అని చూస్తే దీనికి పట్టేసిన మురికి పేరు నేను అని ఒకటి పట్టేట. ఆ నేను పోతే కానీ మనం ఏం చేయలేము అంటే దేన్ని యాక్సెప్ట్ చేయలేము. ఎందుకంటే నేను అని ఎవరికి ఎక్కువ ఉంటుందో వాళ్ళ బుర్రంతా నాకు అన్నీ తెలుసు అన్న ఆలోచన ఉంటుంది. నాకు అన్నీ ఎప్పుడు తెలుసో నేనేం నేర్చుకోవట్లేదు. కానీ భూమి మీద ఉన్నంత వరకు లాస్ట్ ఊపిరి ఆగే వరకు మనం నేర్చుకుంటూనే వెళ్ళాలి. ఎందుకంటే భూమికి ఉన్న శక్తి పేరే గురుత్వాకర్షణ శక్తి. గురుత్వాకర్షణ శక్తి అంటే గురువు వైపు వెళ్ళు, గురువు వైపు వెళ్ళు, గురువు వైపు వెళ్ళు, అంటే గురువు వైపు వెళ్ళంటే గురువు అందరూ గురువులే అని చెప్తోంది. ప్రకృతి మొత్తం నీకు టీచరే, ఏదో ఒకటి మెసేజ్ ఇస్తూ ఉంటుంది. ఆ మెసేజ్ తీసుకోవాలి అంటే ఫస్ట్ యాక్సెప్ట్ చేసే బుర్ర ఎవరికి రావాలి? మనకి రావాలి.
అవును.
అందుకని గణపతి ఏం చేస్తాడట, ఉపాసన చేస్తే నలుగు పెట్టి మొత్తం ఒక్కొక్క రంధ్రాన్ని ఓపెన్ చేస్తాడు. ఎప్పుడైతే బాడీలో ఉన్న ప్రతి రంధ్రం ఓపెన్ అవుతుందో అందులోకి శివాశక్తి యొక్క శక్తి వెళ్తుంది. ఎప్పుడైతే వెళ్ళిందో అప్పుడు అర్థమయ్యేది ఏమిటిట అంటే నాకు అన్నీ తెలుసన్న ప్లేస్లో అసలు నాకేమీ తెలీదు, తెలుసున్నది ఇంతేను, తెలుసుకోవాల్సింది చాలా ఎక్కువ ఉంది అని అర్థమవుతుంది.
తెలీదు. చాలా ఉంది అని.
అప్పుడు ప్రతి దాని నుంచి మనం ఏం చేయడం మొదలు పెడతాం?
నేర్చుకోవడం.
నేర్చుకోవాలి.
ఎప్పుడు నేర్చుకోవడం మొదలు పెట్టామో అప్పుడు ఏమవుతుంది అని అంటే, మనం ఏ పనిలో అయినా సరే అన్నీ నేర్చుకుంటూ ముందుకు వెళుతున్నాం అనుకోండి, డెఫినెట్గా ఆ పనిలో మనం ఏమవుతాం?
సక్సెస్ అవుతాం.
సక్సెస్ అవుతాం. అదే సిద్ధి అంటే. అంటే ఆ బుద్ధిని సిద్ధిని ఎవరైతే ప్రసాదిస్తారో వారి పేరు గణపతి.
గణపతి.
పైగా ఏంటి అని అంటే ఇక్కడ మీరు లలితా సహస్రనామాలు ఎప్పుడైనా చదివితే అమ్మవారిని పంచకోశాంతర స్థిత అని పిలుస్తారు. ఆ పంచకోశాంతర స్థిత అంటే ఏంటి? పంచకోశాల లోపల ఆవిడుందిట. ఆ పంచకోశాలు ఏమిటి అంటే గణపతి యంత్ర పూజ చేస్తే మీకు తెలుస్తుంది ఉపాసనా విధానంలో. అక్కడ 5 కోశాలు అంటే 5 ఆవరణలు ఉంటాయి. ఆ 5 ఆవరణలే ఇక్కడున్న 5 కోశాలును. అంటే మన 5 కోశాలు దాటించి లోపల ప్రవేశపెట్టేది ఎవరు అంటే గణపతి.
ఓకే.
అంటే అమ్మవారి దగ్గరికి వెళ్ళడానికి దారి ఎవరు చూపిస్తున్నారు?
గణపతి. ఆయనే.
ఆయనే చూపిస్తున్నాడు. కాబట్టి అమ్మని చేరాలి అంటే ఈయన్ని పట్టుకుంటే ఏం చేస్తాడు అంటే దారి. ఇక్కడ అమ్మ అంటే అర్థం ఏమిటో కూడా నిజం చెప్పాలి అంటే చాలామంది అమ్మ అంటే ఒక స్త్రీ మూర్తిని చూసి ఈవిడ అమ్మ అని అనుకుంటాం. ఈవిడ అమ్మ అంటే ఒక ఫామ్ కాదు. ఒక రకంగా చెప్తే అమ్మ అంటే ఏంటి అంటే నిజం అని అర్థం.
ఓహ్!
అమ్మ పురుషుడు స్త్రీ అని ఉండదు. గుండె గుండె అందరి గుండె ఒకటే కదా.
అవునమ్మా.
ప్రేమ ఎవరికి ఉందో, రియలైజేషన్ ఎవరికి ఉందో వాళ్ళు అమ్మ అవుతారు.
హ్మ్. హ్మ్.
రియలైజ్ అయిన సోల్నే అమ్మ అని పిలుస్తారు.
అమ్మ అని పిలుస్తారు.
అర్థం అమ్మ అంటే అర్థం అది.
హ్మ్.
రియలైజ్ అయిన సోల్ అమ్మ అని పిలుస్తారు. ఏడకి వచ్చేసరికి అమ్మ అంటే ఏంటి అని మేము ఒకసారి ఆలోచించుకుంటే అమ్మ అంటే నిజం అని అర్థం.
హ్మ్.
అదేమిటంటే నిజం అంటారు. ఈ సృష్టిలో మీకు కాదు, నాకు కాదు, ఎవరికి కాదు, ఒక చెట్టుకు కాదు, ఒక కుక్కకు కాదు, ఎవరైనా కానీ ఒక జీవి అన్నది వచ్చిందనుకోండి, ఆ జీవికి నిజం అన్నది ఏదైనా ఉంది అంటే ఆ నిజం ఏమిటి అంటే అమ్మ.
హ్మ్.
ఎందుకంటే నేను ఆ పొట్టలోంచి వచ్చాను అన్నదే నిజం.
నిజం.
మిగతావన్నీ ఏమిటి? నమ్మకాలు.
<chuckles>
ఈ నిజం ఏం చేస్తుంది? ఇది నిజం, ఇది నిజం, ఇది నిజం అని అన్నింటినీ నిజంగా చూపిస్తుంది.
చూపిస్తుంది.
అంటే మన లైఫ్కి నిజం ఏమైనా ఉంటే అదేమిటి? అమ్మే. కాబట్టి ఏంటి అంటే ఆ నిజం వైపు ఎవరైతే తీసుకువెళ్తారో ఆయన్ని గణపతి అని పిలుస్తారు.
ఓకే.
అందుకని గణపతి సాధనలో ఏమొస్తుంది అంటే మనం నిజంగా ఎక్కడికి చేరుకోవాలి, దాన్నే పర్పస్ ఆఫ్ లైఫ్ అనుకోండి, లేకపోతే డెస్టినీ అనండి, లేకపోతే సీక్రెట్ ఆఫ్ క్రియేషన్ అనండి, ఏదైనా కూడా మన డెస్టినీ ఏంటో మనకు అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్. <chuckles> అర్థం.
ఆ అర్థం అయ్యేటట్టు చేసేది ఎవరు అంటే గణపతి.
గణపతి.
అంటే నిజమైన డెస్టినీ ఏంటో తెలుసుకోవడానికి గణపతికి పూజ చేస్తాం.
ఓకే.
ప్రథమంగా పూజ చేయడానికి కూడా ఎప్పుడైతే ప్రతిదాన్ని యాక్సెప్ట్ చేయడం మొదలుపెట్టాం, మొదటి పూజ ఎందుకు అంటే మీరు ఆ రెండో, మీరు ఏది ఇప్పుడు సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నారు, ముందు గణపతికి పూజ చేశారు.
హ్మ్.
ఎందుకు చేస్తున్నారు అంటే సత్యనారాయణ వ్రతంలో వచ్చే ఆ ఫలితం ఏదైతే ఉందో దాన్ని యాక్సెప్ట్ చేయాలి అంటే ఫస్ట్ ఎవరు రావాలి మన లైఫ్లోకి?
హ్మ్. ఏంటి?
గైన్ రావాలి. అందుకని చేస్తున్నాం అనమాట.
గణపతి. ఓకే అమ్మ. నిజంగానే గణపతి ఉపాసన గురించి, దాని వెనకాల ఉన్న రహస్యాల గురించి చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలమ్మా.